సరే, వెనెజులా మాజీ నాయకుడు నికోలస్ మదురో కేసు సంగతేంటో చూద్దాం. కోర్టులో మదురో నేను నిర్దోషిని అని చెప్పడమే కాదు, ఈ షాకింగ్ క్లెయిమ్ చేశారు. ఇది రెండు ముఖ్యమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఇప్పుడు వాటి గురించే తెలుసుకుందాం. అసలు ఈ కేసుకు ఆధారమేంటంటే ఈ ఇరవై ఐదు పేజీల అభియోగపత్రం. దీని ప్రకారం మదురో, అతని సన్నిహితులు ఒక నార్కో టెర్రరిస్ట్ గ్రూప్గా మారారట. ఈ ఆరోపణల ప్రకారం ఈ కుట్ర ఎంతకాలం సాగిందో చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ అభియోగపత్రంలో మదురో ఒక్కడే కాదు, అతని భార్య, కొడుకు పేర్లు కూడా ఉన్నాయి. డ్రగ్ డీలర్లకు దౌత్య పాస్పోర్ట్లు అమ్మారనేది ఒక ప్రధాన ఆరోపణ. అయితే ఈ ఆరోపణలను ఎదుర్కోకుండా తానొక యుద్ధ ఖైదీ అని ఎందుకు చెప్పుకుంటున్నారు? ఈ వాదనతో తన అరెస్ట్ను చట్టపరమైనదిగా కాకుండా ఒక సైనిక చర్యగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రెండింటి మధ్య చట్టపరంగా చాలా తేడా ఉంది. అది నేరం నుండి విడుదల వరకు అన్నిటినీ ప్రభావితం చేస్తుంది. ఇందులో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, యుద్ధ ఖైదీలను యుద్ధ చర్యలకు వ్యక్తిగతంగా దోషులుగా చూడరు. లీగల్ ఎక్స్పర్ట్స్ ప్రకారం ఈ వాదన సక్సెస్ కాకపోయినా దీని వెనుక మరో ఉద్దేశముండొచ్చు. అసలు లక్ష్యం విచారణకు అడ్డుపడి యుఎస్ కోర్టు చట్టబద్ధతనే ప్రశ్నించడం కావచ్చు. సో మదురో కేసు జాతీయ చట్టం, అంతర్జాతీయ యుద్ధ నియమాల మధ్య ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతోంది.